పార్వతీపురం నియోజకవర్గ కేంద్రాల వైసీపీ శ్రేణుల సమక్షంలో జననేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహణ. పార్వతీపురం నియోజకవర్గంలో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వందలాది వైసీపీ శ్రేణుల సమక్షంలో మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు సారథ్యంలో జననేతకు శుభాకాంక్షలు వెల్లువ. వైసీపీ చీఫ్ వైఎస్ జగన్ పుట్టినరోజున పార్వతీపురం నిరాశ్రయుల వసతి గృహంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రియతమ నేత, జన హృదయ ప్రదాత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పుట్టినరోజు శుభ సందర్భంగా పార్వతీపురం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే శ్రీ అలజంగి జోగారావు పిలుపునందుకొని నేడు సీతానగరం, బలిజీపేట మండల కేంద్రాలతో పాటు నియోజకవర్గ కేంద్రాల్లో వైసీపీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులంతా కలిసి వైఎస్ఆర్ విగ్రహాల వద్ద కేక్ కటింగ్ చేసి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించి ఘనంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకు పెద్ద ఎత్తున జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. పార్వతీపురం నియోజకవర్గం కేంద్రంలో ఘనంగా వైఎస్ జగన్ జన్మదినోత్సవం వేడుకలు. నియోజకవర్గ కేంద్ర ఆర్టీసీ కోడెల వద్ద గల వైఎస్ఆర్ విగ్రహం వద్ద నియోజకవర్గ స్థాయి ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తల సమక్షంలో మాజీ ఎమ్మెల్యే జోగారావు సారథ్యంలో కేక్ కటింగ్ చేసి అందరికీ పంచిపెట్టి జననేత జగనన్నకు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇదే ఇప్పుడు ఎన్డీఏ కూటమి చేస్తున్న కొత్త నినాదం. ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రాష్ట్రంలో ఉండే అన్ని వర్గాలకి మేలు చేసే ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు అంటే దగ, చంద్రబాబు నాయుడు అంటే మోసకారి, చంద్రబాబు నాయుడు అంటే అబద్ధాల కోరు, చంద్రబాబు అంటే వెన్నుపోటుతాడనే ప్రభుత్వం అంటే ప్రజల కష్టకాలంలో భాగస్వాములు అవ్వాలి, ప్రభుత్వం అంటే ప్రజల జవాబుదారీతనం ఉండాలి, ప్రభుత్వం అంటే ప్రజల అవసరాలను గుర్తించి పనిచేయడమే లక్ష్యం. అయితే నువ్వు దీనికి అర్థం మార్చేసి ప్రజల నెత్తిన భారం పెట్టి, ప్రజల నడ్డి విరిచి, ప్రజల్ని సుఖశాంతులుగా ఉండకుండా చేసి మాయ మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి ఈరోజు వంచించి చేయడం జరిగింది. మేము అడుగుతున్నాం, ఈరోజు ఈ రాష్ట్రంలో 1,63,00,000 కుటుంబాలు ఉంటే నువ్వు ఎంతమందికి ఫ్రీగా ఇచ్చావు? ఒకసారి ఆలోచించు, నీ లెక్కలు చూడు, ఎంతమందికి తిరిగి డబ్బులు అకౌంట్లో వేసావు? ఒక మంత్రి అంటాడు, హలో అంటే నీకు డబ్బులు పడిపోతే నీ ధాన్యం కొనుగోలు చేద్దాం అంటే ఎక్కడయ్యా? ఇదిగో విజయనగరం డివిజన్లో అయితే పూర్తిగా రైతంతా రోడ్డు మీద ఉన్నాడు. వర్షాలు ఎలా ఉన్నాయి, పరిస్థితి ఏంటో తెలియదు, రైతుకి జవాబుదారీతనం పెట్టలేదు. ఇప్పుడే ఒక రైతు అంటున్నాడు, సార్ ఈ వర్షానికి భయపడు, లేదు ఉండే పరిస్థితులు భయపడు, నేను క్వింటాకి 350 రూపాయలు నష్టానికి అమ్మేశాను నా ధాన్యాన్ని అంటున్నాడు. అంటే రైతు ఎంత కష్టాన్ని ఎంత దోచుకున్నారో అర్థం చేసుకోండి. దళారా వ్యవస్థను వాళ్ళే ఎంకరేజ్ చేస్తూ ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే డ్వాక్రా అక్కచెల్లెళ్ళకు కానీ, మరి ముఖ్యంగా ఈరోజు ఎక్కడ చూసినా చిన్న ఉద్యోగుల పైన దండన.
మరి ముఖ్యంగా మహిళలకేమో 18 సంవత్సరాలు దాటితే చాలు నీ ఇంటికి 1500 రూపాయలు ఇస్తాను నెలకని చెప్పారు. ఎక్కడా కూడా దాఖలాలు లేవు. ఉచిత బస్సులు ఎక్కడా దాఖలాలు లేవు. నిజమే, మీరు చెయ్యాలని మేము ఆహ్వానం పలుకుతున్నాం. మీరు ఈ రాష్ట్ర ప్రజానికి మేము ఏవైతే హామీ ఇచ్చామో హామీలు నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం. కానీ మరొకసారి ఈ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు చేతిలో మోసపోయారని నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ప్రజల్ని అనేక సందర్భాల్లో దగా చేసి మోసం చేసి అతను పేటెంట్ హక్కును అతను కాపాడుకున్నాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడే వెన్నుపోటుదారుడు, చంద్రబాబు నాయుడే అబద్ధాలు కోరు, చంద్రబాబు నాయుడే మోసగారనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు మరొకసారి గుర్తు చేసుకునే బాధ్యత ఎంతైనా ఉంది.